నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నారాయణరెడ్డిపేట గ్రామంలో వెలసిన శ్రీ దుర్గమ్మ - శ్రీ పోలేరమ్మ ఆలయంలో జరుగుతున్న దేవీ నవరాత్రుల్లో భాగంగా కాకర్ల వెంకటేశ్వర్లు దంపతులు మరియు కాకర్ల బ్రదర్స్ ఆధ్వర్యంలో తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణలో అమ్మవారు పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి అమ్మవారి వెండి ముఖ ప్రతిమను దాత చిలకపాటి మాల్యాద్రి బహుకరించారు. నేడు ఉభయకర్తలుగా మాధవరపు కిషోర్ కుమార్ - ఝాన్సీ దంపతులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో చెప్పల్ల రమణయ్య, గురునాథం, బాలు, గోపవరం రంగనాయకులు, కొత్తకోట నారాయణ, రాధాకృష్ణ, నరసాపురం మధు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిలకపాటి మాల్యాద్రి. ఇక్కడ ఉన్నటువంటి మన నెల్లూరు జిల్లాలోని రూరల్ నియోజకవర్గంలో నారాయణరెడ్డిపేట గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు దుర్గాదేవి, పోలేరమ్మ, పోతురాజు ఈ ఈ యొక్క గుళ్ళు నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఒక్కొక్క ఉభయంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ప్రతిరోజు నిత్యం ఉదయం సాయంత్రం అభిషేకాలతో అన్ని రకమైనటువంటి అమ్మవారికి దర్శనాలు అలంకరణలతో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు దుర్గాదేవి అలంకరణతో ఈరోజు ఉభయం చేసినటువంటి వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి దగ్గర నుండి ఉభయంగా వచ్చి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క నారాయణపేట గ్రామంలో అమ్మవారు దుర్గాదేవిగా, పోలేరు పోలేరమ్మ తల్లిగా, పోతురాజుగా ఇక్కడ ప్రతి ఒక్కరిని దర్శనం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వడం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రజకులందరూ గ్రామస్తులందరూ అమ్మవారిని మొక్కడం, వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి ఏదైనా సాధించాలంటే ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా ఉంటే ఆ కార్యం ఎటువంటి పెద్ద కార్యం కూడా చిన్నదిగా అయిపోతుంది. అందరూ కలిసికట్టుగా ఇంకా ఈ అమ్మవారు ఆ యొక్క గుడి ఇంకా ముందు ముందు రాను రోజుల్లో ఇంకా డెవలప్ అయ్యి అందరూ కలిసికట్టుగా రాజకీయంగా ఆర్థికంగా అందరూ ఎదగాలంటే అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అందరికీ ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
కాకర్ల వెంకటేశ్వర్లు. ఈరోజు మా మన నారాయణపేటలోని శ్రీ పోలేరమ్మ శ్రీ దుర్గమ్మ దేవస్థానం నందు తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణలో మేము అ- ఆ, చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఉభయకర్తగా మాధవరపు కిషోరు వారి ధర్మపత్ని ఝాన్సీ గారు ఈ రోజు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే మా అన్నగారు శ్రీ చిలకపాటి మాధురి గారు వారికి ఈ రోజు అమ్మవారికి వెండి ముఖ ప్రతిరూపము మాకు ఇవ్వడం జరిగింది. అమ్మవారికి ప్రతిరూపంగా బ- ఇవ్వడం జరిగింది. వారికి మేము దేవస్థానం తరపున మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా నారాయణపేట ప్రజలందరూ కూడా బాగుండాలని, వారికి ఆరోగ్యాలు అందరూ ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం.